ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 21వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం యేసయ్య నామములో విజయము. యేసయ్య నామములో విజయం. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 13వ వచనం. యేసు ప్రభు ఈ రీతిగా సెలవిచ్చారు, మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహింపరచబట్టకై దాన్ని చేతును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబాలు అందరూ బాగున్నారా? మీకోసం ప్రతి దినం కూడా ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి మా ప్రియులందరికీ ప్రభు పేట నేను వందనాలు, దేవుని స్తోత్రాలు చెల్లించుకున్నాను. మీ అందరి కోసం కూడా అనుదినము ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డారా, యేసు ప్రభు నామములో మరి మనము ప్రార్థన చేసినప్పుడు విజయాలు చూస్తాం, అద్భుతాలు చూస్తాం. క్రీస్తు ప్రభు నామములో ప్రార్థించడం ఇంకా చాలామంది దేవుని బిడ్డల విశ్వాసాలు నేర్చుకోలేదు. ఆయన పేరట మాత్రమే కాదు, మనకు ఆయన అధికారం ఇచ్చినట్లుగా ఆయన నామంలో ప్రార్థించడమే ఉన్నతమైన ప్రార్థనా విధానం. ఈ ధన్యనామంలో ఏవో పనికిరాని విషయాలు అడగడానికి మనం ధైర్యం చేయలేము. అలా చేస్తే అది దౌర్భాగ్యకరమైనటువంటి దైవ దూషణ అవుతుంది. మనం చేసే మనవి నిజంగా మంచిదైతే, దేవుని వాక్యానుసారముగా దేవుని వాక్యానికి అనుకూలమైనది అయితే, అప్పుడు మన ప్రార్థనలు యేసు ప్రభు నామాన్ని చేర్చి ప్రార్థిస్తాం. దానికి జవాబు తప్పకుండా పొందుతాం. ప్రార్థనలు మనం ఎప్పుడూ కూడా విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే అది యేసు నామములో తండ్రి మహిమార్థ చేస్తున్నది కదా. ప్రార్థన అనేది ఆయన సత్యాన్ని, ఆయన నమ్మకత్వాన్ని, ఆయన శక్తిని, ఆయన కృపను మహింపరుస్తుంది. యేసు ప్రభు నామములో సమర్పించబడిన ప్రార్థన జవాబు వచ్చినప్పుడు అది తండ్రి ప్రేమను, యేసు ప్రభు నామములో ఉన్న ఘనతను బయలుపరుస్తుంది. యేసు ప్రభు కలిగిన మహిమ, తండ్రి కలిగిన మహిమ రెండు కలిసి ఉంటాయి. కాబట్టి కృప ఒకదాన్ని గొప్ప చేసినప్పుడు రెండవది కూడా గొప్ప చేయబడుతుంది. జీవజలం ఒక మార్గం గుండా ప్రవహించినప్పుడు వాటిని బట్టి అవి ప్రవహించే మార్గానికి గొప్ప కలుగుతుంది. ఆ మార్గం బట్టి జీవజలంలో గొప్ప గొప్ప కలుగుతుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే ప్రార్థనలకు జాబు ఇచ్చే తండ్రిని బట్టి యేసు ప్రభు నామానికి ఘనత ఎలా కలుగుతుందో, అలాగే మనం ప్రార్థించడానికి ఉపయోగించే యేసు ప్రభు నామాన్ని బట్టి తండ్రికి ఘనత కలుగుతుంది. మన ప్రార్థనకు వచ్చే జవాబుల వల్ల తండ్రికి ఘనత కలగకపోతే మన ప్రార్థన చేయవని అవసరం లేదు.
కానీ మన ధ్యాన వాక్యంలో ఉన్నట్టు మన ప్రార్థనలకు ఆయన ఇచ్చే జవాబుల వల్ల తండ్రికి మహిమ కలుగుతుంది. కాబట్టి మనం విడువక విసుగక ఎల్లప్పుడూ మెలకువతో యేసు ప్రభు నామములో ప్రార్థించాలి. తండ్రి ఆయన ప్రజలు ఆ యేసు ప్రభు నామను బట్టి ఎప్పుడు ఆనందిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏ రీతిగా మనం ప్రార్థన చేయాలండి? దేవుని వాక్యంలో 2వ దినవృత్తాంత గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో, నా పేరు పెట్టమని నా జనులు తమను తాను తగ్గించుకొని ఆ ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గం విడిచిన ఎడల ఆకాశమును నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుతున్నా అంటాడు. అవును దేవుని బిడ్డారా, ప్రభు పేరు పెట్టమన్న స్త్రీలు కానీ పురుషులు కానీ అసలు పొరపాట్లు చేయని వారిగా మనలో ఎవరైనా ఉంటారండి? మన దేవుడు క్షమించడానికి సిద్ధమైన వాడు. ఎంత దయ! మనం ఎప్పుడు పాపంలో పడినప్పటికీ వెంటనే క్షమాపణకై రోధిస్తూ ఆయన కృపాసనం దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాలి. అంత గొప్ప ప్రేమను అనిపించిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అపరాధంలో పడుతున్నామనే నిజాన్ని గుర్తించగా మళ్ళీ మనం ఎంతగా తగ్గించుకోవాలండి. ప్రభువా, నీ ఎదుట మా తలలు వంచి వాటిని ధూళిలో ఉంచుతున్నాం, కృతజ్ఞతాహీనులుగా ఉన్నాం. అయ్యో, ఇంతగా కృప పొందిన మాలాంటి వాళ్ళలో ఏడింతల పాపం ఉందని 10 మంది చెప్పుకుంటారు. తర్వాత మనం ఆయన కనికరాన్ని వేడుకోవాలి. ప్రతి పాప మురికిని కడిగి పవిత్రపరచమని విజ్ఞాపన చేయాలి. పాపపు అధికారం నుండి విడుదల కలగజేయమని మొరపెట్టాలి. ప్రభు ఇలాంటి పరిస్థితులు చేసిన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మా మొరలు వినకుండా నీవు చెవులు మూసుకోవద్దని ప్రభు అని ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డ, ప్రభు సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకొని నీ ప్రతి పాపాన్ని ఒప్పుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభు తప్పకుండా మన ప్రార్థన వింటాడు. ఇలా ప్రార్థిస్తూ మనం దేవుని సముఖాన్ని వెతకాలి. మనం చేసిన అపరాధం వలన ఆయన మనల్ని విడిచిపెట్టేశాడు. కాబట్టి మనం తిరిగి ఆయన చేరుకునేలాగా ఎంతగానో బ్రతిమాలుకోవాలి. ప్రభా, మిమ్మల్ని నీ కుమారుడైన యేసుక్రీస్తులో చూడు ప్రభా, నీ సేవకుల నీ ప్రసన్నత చూపించి. ఈ విధంగా ప్రార్థన చేస్తూ మనం ప్రతి విధమైన చెడును విడిచిపెట్టి ప్రభు తట్టు తిరగాల. మనం పాపానికి వీపు చూపించకపోతే దేవుడు మనకు తన ముఖాన్ని చూపించడు. ప్రార్థన ఆలకించే విషయంలో 3 పేటల వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ప్రార్థన విని క్షమించి స్వస్థపడతాడు. మా తండ్రి, మా ప్రభు అయిన యేసు నామమున ఇప్పుడే వాటిని మాకు అనుగ్రహించి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. ఆ రీతిగా ప్రార్థన చేసినప్పుడు యేసు ప్రభు నామములో గొప్ప విజయాలు పొందుతాం, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు పొందుతాం. ఆ రీతిగా పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ ప్రతిదినం కూడా వర్తమానాలు ఆలకిస్తూ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, అనేకులు షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై మీరు ప్రత్యేక కృప చూపించిన ఆయన ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని సరస్సుమందరం పాదములు ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి ఉద్యోగం లేక స్వదేశ విదేశాలు మరి నాయన తిప్పలబడుతున్న యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి ప్రభా. ఈ దినమంతటా నీ సన్నిధి నీ బిడ్డల చుట్టూ ఉంచండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలించమని నాయన. కృపాక్షేమలే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.